Chandrababu కోపంతోనే బుచ్చయ్య అవుట్. రాజమండ్రి సీటు ఎసరుకి ఎన్టీఆర్, అందుకే కార్పొరేట్ ట్రీట్మెంట్ కూడా. ఎన్టీఆర్ వల్లే సీటుకి ఎసరొచ్చిందని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు చాలా ప్రత్యేకమైనవి. ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట యాభై ఒక్క స్థానాలను వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకుంది. ఇక ఈ ఎన్నికల్లో టీడీపీ దారుణంగా ఓడిపోయింది. కేవలం ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది. టీడీపీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు అంతటి ఘోర పరాభవం ఎప్పుడూ జరగలేదు. అయితే జగన్ ఫ్యాన్ గాలిని తట్టుకొని కొందరు టీడీపీ నేతల విజయం సాధించారు. అలాంటి స్థానాల్లో రాజమండ్రి రూరల్ సీట్ ఒకటి. ఇక్కడి నుంచి టీడీపీ సీనియర్ నేత గోరంట్ల బుచ్చయ్య చౌదరి గెలిచారు. అంతటి జగన్ హవాలో గెలిచిన బుచ్చయ్యను ఈసారి టికెట్ దక్కేలా కనిపించడం లేదు. అందుకు ఒక బలమైన కారణం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కీలకమైన నియోజకవర్గాల్లో రాజమండ్రి రూరల్ ఒకటి. ఈ అసెంబ్లీ నియోజకవర్గం టీడీపీకి కంచుకోట. ఈ నియోజకవర్గంగా ఏర్పడిన తర్వాత ఇక్కడ ఒక్కసారి కూడా సైకిల్ పార్టీ పడిపోలేదు. ఇప్పటి వరకు మూడు ఎన్నికలు జరిగితే అన్నిసార్లు టీడీపీ జెండానే ఎగిరింది. ఇక్కడి నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గోరంట్ల బుచ్చయ్య చౌదరి విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జగన్ ప్రభంజనం కల్పించిన ఎన్నికల్లో పదివేలకు పైగా ఓట్ల మెజార్టీ రావడం అంటే మామూలు విషయం కాదు. ఇలాంటి స్థానాన్ని టీడీపీ చేజారడం ఖాయంగా కనిపిస్తుంది. పొత్తులో భాగంగా రాజమండ్రి గ్రామీణ స్థానంపై జనసేన కర్చీఫ్ వేసింది. జనసేన పార్టీ సీనియర్ నాయకుడు కందుల దుర్గేష్ ఇక్కడి నుంచి పోటీ చేయడం ఖరారైంది. రాజమండ్రి రూరల్ సీటు విషయంలో ఇక్కడే ఒక ఆసక్తికరమైన వార్త తెరపైకి వస్తుంది. చంద్రబాబుకు తెలియకుండానే, ఆయన అనుమతి లేకుండానే జనసేన అభ్యర్థిని ప్రకటిస్తుందా అనే ప్రశ్నలు వ్యక్తమవుతున్నాయి. అలాగే చంద్రబాబు అండతోనే జనసేన తమ అభ్యర్థిని పరోక్షంగా ప్రకటించిందనే వార్తలు వినిపిస్తున్నాయి. గోరంట్ల బుచ్చయ్య చౌదరిపై ఉన్న కోపంతోనే చంద్రబాబు అలా చేశారని తెలుస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ మీద కక్షతోనే పార్టీ సీనియర్ నాయకుడు గోరంట్ల బుచ్చయ్య చౌదరికి సీటు దక్కకుండా చంద్రబాబు స్కెచ్ వేసినట్లు ఉన్నారంటూ పొలిటికల్ సర్కిల్లో ప్రచారం జరుగుతుంది. గతంలోనే తారక్ను ఉద్దేశిస్తూ బుచ్చయ్య చౌదరి కొన్ని వ్యాఖ్యలు చేశారు. జూనియర్ ఎన్టీఆర్ వస్తే తప్ప పార్టీ పుంజుకునే అవకాశాలు లేవంటూ గోరంట్ల వ్యాఖ్యలు చేశారు. అంతేకాక ఎన్టీఆర్ను ఆహ్వానించాలని కూడా బుచ్చయ్య చౌదరి బాబుకు సూచించారు. ఇదే మనసులో పెట్టుకున్న బాబు కంచుకోట అని తెలిసినా రాజమండ్రి రూరల్ స్థానాన్ని జనసేనకు అప్పగించేందుకు సిద్ధమయ్యారనే ప్రచారం నడుస్తుందేగా. ఇకటు లోకేష్కు బుచ్చయ్య చౌదరికి మధ్య కూడా విభేదాలు ఉన్నాయన్నది పొలిటికల్ సర్కిల్లో వినిపిస్తున్న టాక్. ఇది కూడా బుచ్చయ్య సీటుకు ఎసరు పెట్టడానికి మరో కారణమని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. గోరంట్ల బుచ్చయ్య చౌదరి టీడీపీ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరు. టీడీపీ సంక్షోభ సమయంలో ఎన్టీఆర్ పక్కనే ఉన్నారు. ఆ కారణంతోనే ఇప్పటి వరకు బుచ్చయ్యకు మంత్రి పదవి ఇవ్వలేదనేది కూడా చాలా మంది చెప్పే మాట. తాజాగా తారక్పై ఉన్న కోపంతోనే ఏకంగా ఆయన సీటుకు ఎసరు పెట్టారనే టాక్ వినిపిస్తుంది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.